మీరు గమనించుంటారు, ఈ మధ్య జస్ట్ రీసెంట్గా ఎవరో ఒక ఆవిడ మన ఇండియాలో వాళ్ళ సిస్టర్ మ్యారేజ్లో డ్యాన్స్ చేస్తూ సడన్గా పడిపోయి కొలాప్స్ అయిపోయారు. ఇంటర్నెట్లో వీడియోస్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. అక్కడ ఏం జరిగింది, ఆవిడ కొలాప్స్ అయిపోయారు, ఆ తర్వాత చనిపోయారని చెప్తున్నారు. ఆ మన కళ్ళ ముందే స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తూ సడన్గా ఇట్లాగా కొలాప్స్ అయిపోయి ఇంకంతే, లేవలేదు. సో ఇట్లా జరిగితే మన కళ్ళ ముందు ఇంట్లో కానీ పబ్లిక్ అంటే at home or public places, ఇంట్లో కానీ బయట కానీ జరిగితే మనం ఏం చేయాలి, మన రెస్పాన్సిబిలిటీ ఏంటి అనేది ఈ నెక్స్ట్ ఫ్యూ మినిట్స్లో మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇది లైఫ్ సేవింగ్. ఓకే, సో ఎవరన్నా మన ముందు ఆర్ మనకి తెలిసిన వాళ్ళు కొలాప్స్ అయిపోతే, ఆర్ ఎవరన్నా మనకి చెప్తే ఇక్కడ కొలాప్స్ అయిపోయారని, కొలాప్స్ అయిపోతే ఇమ్మీడియట్గా మీరు మూడు పనులు చేయాలి. ఒకటి, బిగ్గరగా వాళ్ళ పేరు కానీ తెలిస్తే అరుస్తూ వాళ్ళని పిలవాలి. పిలిచినప్పుడు వాళ్ళు రెస్పాన్స్ అవుతున్నారా లేదా చూడాలి. Unresponsive, no breathing, no pulse, ఈ మూడు గుర్తుపెట్టుకోండి. అన్రెస్పాన్సివ్ are unconscious, unconscious అయిపోయారా, అపస్మారక స్థితిలో ఉన్నారా. ఓకే, తెలుగులో చెప్పడం కొంచెం difficult, please bear with me. So unconscious అయిపోయారా, బ్రీతింగ్ లేదా. సో మీరు వాళ్ళ చెస్ట్ ఎలా తెలుస్తుంది బ్రీతింగ్ ఉందా లేదా అని, మీరు జాగ్రత్తగా వాళ్ళని కేర్ఫుల్గా గమనిస్తే వాళ్ళ చెస్ట్ రైజ్ అవుతుందా లేదా తెలిసిపోతుంది. సో అట్లాగా అసలు no chest movement, no response. తర్వాత పల్స్, మీకు పల్స్ చూడడం వస్తే ఇక్కడైనా చూడొచ్చు, ఇక్కడైనా చూడొచ్చు. ఇక్కడైతే క్విక్గా తెలుస్తుంది మనకి, డబ్ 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 అని తెలుస్తుంటుంది కదా, అది పల్స్. సో ఈ మూడు లేకపోతే ఇమీడియట్గా వాళ్ళకి చుట్టూరా ఏమన్నా టైట్ డ్రెస్సులు కానీ, నగలు కానీ, హెల్మెట్లు కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటే తీసి పారేసి వాళ్ళని ఫ్రీగా చేసేసి వాళ్ళకి ఎయిర్ బ్రీదింగ్కి ఈజీగా ఉండేలాగా, జనాలు గుమ్ము కూడితే వాళ్ళని పక్కకి జరగమని అలాగా వాళ్ళకు ఒక ఫ్రీ ఎయిర్ మూవ్మెంట్ ఉండే ఏర్పాటు చేసి, then ఇమీడియట్గా పల్స్ లేదు కాబట్టి మీరు CPR స్టార్ట్ చేసేయాలి. CPR, cardio pulmonary resuscitation, is life saving కదా. లైఫ్ సేవింగ్ అంటే సో ఇమ్మీడియట్గా మనం వాళ్ళకి ఎట్లాగొట్లా బ్రెయిన్కి అండ్ అదర్ వైటల్ ఆర్గాన్స్కి ఆక్సిజన్ అందే ప్రయత్నం చేయాలి. అదే CPR. CPR వెనకాల ఏమిటి రీజన్, ఏమిటి తాత్పర్యం అంటే, heart పల్స్ లేదంటే heart ఆగిపోయిందని కదా. heart ఆగిపోతే బ్రెయిన్కి హైపాక్సియా వస్తుంది, తర్వాత ఎనాక్సియా వస్తుంది. అంటే ఆక్సిజన్ అందక బ్రెయిన్ చాలా precious, very every second counts in that moment. So మీరు ఇమ్మీడియట్గా బ్రెయిన్కి ఆక్సిజన్ అందడం, అదర్ వైటల్ ఆర్గాన్స్కి కూడా, kidney, liver and other vital organ. Of course heart is the organ that is actually pushing. Heart వల్లే మనకి బ్లడ్ పుష్ అవుతుంది కదా బయటికి. సో మనం CPR చేయడం వల్ల ఏమవుతుందంటే బ్లడ్ పుష్ అవుతుంది. ఇట్లా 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 గట్టి కొట్టడం వల్ల బ్లడ్ పుష్ అయ్యి వైటల్ ఆర్గాన్స్కి ఆక్సిజన్ వస్తుంది అనమాట. అది that is the reason behind CPR. So CPR ఎలా చేయాలి? చాలా క్విక్గా చెప్పేస్తాను, not getting into too much డీటెయిల్స్లోకి వెళ్లకుండా. సో మీరు CPR ఒక్క నిమిషానికి 100 చెస్ట్ కంప్రెషన్స్ అంటారు. అంటే మన చేతి మీద ఒక చేయి మీద ఇంకో చేయి పెట్టి heart మీకు ఇక్కడ ఉంటుందని తెలుసు కదా, లెఫ్ట్ సైడ్. సో heart ఇక్కడ లెఫ్ట్ సైడ్ చేయకూడదు, మిడిల్ ఆఫ్ the sternum మీద పెట్టి 100 టైమ్స్ ఎ మినిట్ చేయాలి. అంటే దాదాపు 100 to 120 times a minute చేయాలి. అంటే దాదాపు సెకండ్కి 2 కంప్రెషన్స్ చేయాలంటే ఎంత ఫాస్ట్గా చేయాలో చూడండి. నేను హండ్రెడ్స్ ఆఫ్ థౌజండ్స్ ఆఫ్ సిపిఆర్లు చేశాను మా హాస్పిటల్లో. ఎన్నో వందలు వేలు సిపిఆర్లు నేను I was part of the team. నేను ఒక్కడనే చేయను కదా, part of the team. In fact I'm the leader of the team who is running CPRs in the hospitals. So యూజువల్గా నేను ఇన్వాల్వ్ అవ్వను, కానీ ఇన్వాల్వ్ అయినవి చాలా ఉన్నాయి. అందులో అట్లా 100 టైమ్స్ ఏ మినిట్ చేయాలి, at least 100 times a minute. దానివల్ల ఏమవుతుందంటే మనకి బేసిక్గా బ్లడ్ పుష్ అవుతుంది సర్క్యులేషన్లో. సర్క్యులేషన్లో పల్స్ లేదంటే ఏంది? సర్క్యులేషన్ బ్లడ్ సర్క్యులేట్ అవ్వట్లేదని కదా. అవ్వకపోతే ఏమవుతుంది? ఆక్సిజన్ అందదు వైటల్ ఇంపార్టెంట్ ఆర్గాన్స్కి. సో అందుకని బ్లడ్ పుష్ చేస్తే <clears throat> ఆర్గాన్స్కి ఆక్సిజన్ అందుతుంది. అందుకని CPR చేయాలి. CPR చేస్తూ ఇంకొక రెండో మనిషి ఉంటే ఇమీడియట్గా వాళ్ళని పిలిచి అంబులెన్స్ కానీ AEDs అంటారు, ఆటోమేటిక్ ఎక్స్టర్నల్ డిఫిబ్రిలేటర్స్. ఆ మెషిన్స్ షాక్ చేస్తాయి కదా, ఇట్లా పెట్టి ఇట్లా షాక్ చేస్తాయి కదా, అది వాటిని AEDs అంటారు. దాని గురించి ఒక నిమిషంలో చెప్తాను. సో ఇది మీరు 100 to 120 times a minute చేస్తూ మీకు కంఫర్టబుల్గా ఉంటే 30 టైమ్స్ ఒక్కసారి చేసిన తర్వాత ఆపి ఇమీడియట్గా బ్రీదింగ్ ఇవ్వాలి. అంటే మౌత్ టు మౌత్ బ్రీదింగ్ ఇవ్వాలన్నమాట. 30 టైమ్స్ మళ్ళీ ఇది, this is called CPR. ఇలా చేస్తూ మీరు you should wait for ambulance or you should wait for, ఇప్పుడు పబ్లిక్ ప్లేసెస్లో ఉంటే ఈ automatic external AEDs, automatic external defibrillator అంటారు. ఎక్స్టర్నల్ ఎందుకు? ఒకప్పుడు ఇంటర్నల్ ఉండేది కాబట్టి, ఇది చాలామందికి తెలియదు. ఆటోమేటిక్ ఇంటర్నల్ డిఫిబ్రిలేటర్ అని ఒకటి ఉండేది ఒకప్పుడు, చాలా దశాబ్దాలకు, చాలా చాలా ఏళ్ల క్రితం. ఏం చేసేవాళ్ళు అంటే చెస్ట్ని ఇది హాస్పిటల్లోనే జరుగుతుంది. చెస్ట్ని కోసి, అంటే స్టెర్నమ్ ఉంటుంది కదా, దాన్ని కోసేసి ఓపెన్ చేసి, చెస్ట్ క్యావిటీని ఓపెన్ చేసి, థొరాసిక్ క్యావిటీని ఓపెన్ చేసి డైరెక్ట్గా heart యాక్చువల్లీ పట్టుకొని దాని మీద CPR చేసేవాళ్ళు ఒకప్పుడు. నేను I'm not kidding, joke కాదండి, ఇది జరిగేది. నేను రాసిన పుస్తకంలో కూడా ఉంది, the physician how science transformed heart of మెడిసిన్లో, హిస్టరీ ఆఫ్ మెడిసిన్ నేను రాసిన ఒక చాప్టర్లో డైరెక్ట్గా heart ని పట్టుకొని పిసకడం అంటారు చూడండి, అలా కంప్రెస్ చేసేవాళ్ళు. ఏది మనం బయట చేసేది heart ని ఓపెన్ చేసి చేసేవాళ్ళు, దాని మీదే షాక్ ఇచ్చేవాళ్ళు. అందుకని ఆటోమేటిక్ ఇంటర్నల్ డిఫిబ్రిలేటర్ అప్పుడు వాడేవాళ్ళు. ఇప్పుడు ఆటోమేటిక్ ఎక్స్టర్నల్ అప్పుడు ఉండేది కాదు, AEDs ఎక్స్టర్నల్ ఉండేది కాదు, అందుకని ఇంటర్నల్లే ఉండేది. ఆటోమేటిక్ ఎక్స్టర్నల్ డిఫిబ్రిలేటర్ మెషిన్స్ ఇప్పుడు మనకి కొన్ని చోట్ల అందుబాటులో ఉన్నాయి, ఎయిర్పోర్ట్స్లో అట్లాంటి పెద్ద పెద్ద ప్లేసెస్లో. సో దాని నుంచి అది మీకు దానికి ట్రైనింగ్ తీసుకోవాలి, అది పబ్లిక్కి కొద్దిగా డిఫికల్ట్, బట్ దాన్ని అందరూ మన అందరం అదేందో తెలుసుకొని దాని ట్రైనింగ్ తీసుకోవడం యాక్చువల్లీ లైఫ్ సేవింగ్. సో అలా చేస్తే అంబులెన్స్ వచ్చేదాకా మనకి ఒక few minutes time you can buy, కొంత టైం వస్తుంది. సో ఇమీడియట్గా అంబులెన్స్లో వాళ్ళకి ఇవన్నీ తెలుసు, థ్రోట్ ద్వారా గొట్టం పెట్టేసి బ్రీతింగ్ చేయడం. ఆ తర్వాత వాళ్ళ దగ్గర మెషిన్స్ అన్నీ ఉంటాయి, బ్యాగ్ వాల్వ్ మాస్క్ అని, ఆ మాస్క్ ఉంటుంది, ఆక్సిజన్ ఉంటుంది, వెంటిలేషన్ చేయొచ్చు వాళ్ళు, ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో ఎందుకంటే ఆ few seconds is very important. Let us say ఇలాంటి సంఘటన మన ముందు ఎవరో కొలాప్స్ అయిపోయి టక్కని పడిపోయారు, ఎస్పెషల్లీ యంగ్ పీపుల్ కొలాప్స్ అయిపోయి పడిపోయారు. ఇమీడియట్గా మనం చేయాల్సింది వాళ్ళని బిగ్గరగా పిలుస్తూ, వాళ్ళ పేరు తెలిస్తే, లేకపోతే హలో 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 అని వాళ్ళని గట్టిగా బిగ్గరగా పిలుస్తూ, వాళ్ళు అన్కాన్షియస్ అయిపోయారా, బ్రీతింగ్ చేయట్లేదా, పల్స్ లేదా, ఇమీడియట్గా CPR స్టార్ట్ చేసేయండి. ఎందుకంటే అలా చేయకపోతే ఒక్కసారి మన శరీరం పోయి ఇంకా పల్స్ పోయిన తర్వాత ఇంక వెనక్కి రాదు ప్రాణం కదా. అది ఆ క్రిటికల్ మూమెంట్స్ మనకి. భస్మీభూతస్య దేహస్య పునరాగమనం కుతః, ఒకసారి మనం దేహం భస్మీభూతం అయిపోతే ఇంక వెనక్కి వచ్చేది లేదు కదా అనేది దాని అర్థం. సో అందుకని భస్మీభూతస్య దేహస్య పునరాగమనం కుతః, ఎక్కడి నుంచి ఉంది? ఒక్కసారి మన ప్రాణం వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత, భస్మీభూతం అయిపోయిన తర్వాత మన దేహం. అందుకని మనల్ని మన ఆత్మీయుల్ని, మన ఫ్రెండ్స్ని, అక్వైంటెన్సెస్ని పబ్లిక్ ప్లేసెస్లో ఆర్ ఎనీ స్ట్రేంజర్ని మనం చూసి ఇలాగ అయిపోయినప్పుడు ఇమీడియట్గా ఇట్లా చేయాలి. ఇట్లా ఎంతకాలం చేయాలి? ఇది మొత్తం CPR 20 minutes అని చెప్తారు, కానీ మనం అట్లీస్ట్ ఫ్యూ మినిట్స్ చేస్తే కొన్నిసార్లు వాళ్ళు లేచే ఇమీడియట్గా లేవచ్చు, లేకపోతే ఫర్దర్ హెల్ప్ వచ్చేదాకా అయినా you have done your job. So ఇది good Samaritan duty, good Samaritan responsibility లాగా మనం తీసుకొని మనం చేస్తే ఆ మనిషి బతికే ఛాన్స్ ఉన్నది.
మీకు ఈ వీడియో ద్వారా CPR ఒక ఇంపార్టెన్స్, CPR అంటే ఏంటి, AEDs అంటే ఏంటి అని తెలిసే అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.